Restaurant style Apollo fish ready. Three fifty grams Apollo ఫిష్లోకి ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గుడ్డు, పావు కప్పు మైదా పిండి, పావు కప్పు మొక్కజొన్న పిండి అన్నీ కలుపుదాం ఒకసారి వేసుకొని. ఇది ఒక గంట సేపు నాననివ్వండి. నూనె బాగా వేడెక్కినాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి చేసుకొని మ్యారినేట్ చేసి ఉంచుకున్న ఫిషెస్ని వేసుకుందాం. సో ఒక నాలుగైదు నిమిషాల దాకా వీటిని కదపొద్దు, అలాగే ఫ్రై అవ్వనిద్దాం. సో ఏంటంటే కోటింగ్ అనేది ఊసిపోదు. సో ఇప్పుడు కదుపుతూ అన్ని వైపులా కాల్చుకుందాం. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకున్నాము అన్ని వైపులా కదుపుతూ. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఒక ప్యాన్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా నూనె, ఇందులోకే ఒక ఇంచు అల్లం సన్నని తురుము, ఆరేడు వెల్లుల్లి రెబ్బల సన్నని తురుము, రెండు రెబ్బల కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు. వీటిని ఒక నిమిషం హై ఫ్లేమ్లో మగ్గనిద్దాము. ఒక టేబుల్ స్పూన్ షేజ్వాన్ సాస్, ఒక రెండు టేబుల్ స్పూన్ల గ్రీన్ చిల్లీ సాస్, ఒక రెండు టేబుల్ స్పూన్ల వెనిగర్, ఒక రెండు టేబుల్ స్పూన్ల డార్క్ సోయా సాస్. ఇవన్నీ హై ఫ్లేమ్లో ఒకసారి టాస్ చేసుకుందాం. లైట్గా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక half teaspoon garam masala. So ఇక్కడే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి, నా దగ్గర అవైలబుల్ లేదు, లేదంటే వేస్తుండే, సారీ ఫ్రెండ్స్. సో ఈ మసాలాలను ఒకసారి కలుపుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఒక అరచెక్క నిమ్మరసం పిండుకొని ఫ్రై చేసి ఉంచుకున్న ఫిష్ని వేసుకొని హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు టాస్ చేసుకోవాలి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. Restaurant style Apollo fish ready.